జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలో ఎన్నికల సమయం దగ్గర పడ్డా కొద్దీ కాంగ్రెస్ దాడులు పెంచింది. ఈ దాడులు దేనికి నిదర్శనం? ఇది కాంగ్రెస్ అభ్యర్థికి లాభమా నష్టమా? ఇవన్నీ పరిశీలించుకుంటే తీవ్రమైన నష్టమే తప్ప లాభం జరగదు. స్టార్టింగ్లో నామినేషన్ నుండి ప్రచారం మొత్తం కూడా ఆర్భాటంతో పాటు ఆధిపత్యాన్ని ప్రదర్శించాలనే ప్రయత్నం ఎక్కువగా కాంగ్రెస్ నుంచి జరిగింది. దానితో జనరల్గా ప్రచారం ఏంటి అంటే రౌడీజాన్ని ప్రదర్శిస్తూ ఉన్నారు, వీళ్ళు గెలిస్తే ఏం జరుగుతుంది అని ఒక ప్రజలలో ఉన్న ఒక న్యూట్రల్ స్వభావాన్ని ఈ దాడులు మరింత బలోపేతం చేస్తూ ఉన్నాయి. అయ్యో ఈ టైప్లో అధికారంలోకి వస్తే ఎట్లా అని ప్రజలు ఒక భయానక వాతావరణం సృష్టించబడే అవకాశం ఉంది. స్వయంగా అభ్యర్థే ఇక్కడికి వచ్చిన వాళ్ళు తిరిగి పోలేరు, జాగ్రత్త ఇది నా అడ్డా అని ఒక బెదిరింపు చేయటం. తెల్లారి ఎన్నికల ప్రచారంలో పాల్గొంటున్న బీఆర్ఎస్ క్యాడర్ పైన స్వయంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ తమ్ముడే కొంతమంది తీసుకుపోయి దాడులు చేయటం, ప్రచారం చేయకపోవడం చేయలేకపోవడం, ప్రచారం సామాగ్రిని గుంజుకోవడం, బెదిరించటం, ప్రచారం చేయొద్దని బెదిరించటం, ఇవన్నీ ప్రజలు గమనిస్తలేరు అనుకుంటే తప్పవుతుంది. బాగా ఒక భయానక వాతావరణం సృష్టించడం మేము అనుకుంటే అది చేతులారా చెడు తెచ్చుకోవటం తప్ప మరొకటి కాదు. మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీ వైఖరి అభ్యర్థికి నష్టం తెచ్చే వైఖరి ఉంది తప్ప లాభం తెచ్చే వైఖరి లేదు. మంత్రులు వచ్చేసి డైరెక్ట్గా మంత్రులే భర్త చనిపోయిన బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి సునీత ఎవరైతే ఉన్నారో ఆమె ఏడిస్తే ఒక ఆడబిడ్డపై తప్పుడు ప్రచారం, ఏడుస్తూ ఉంది నాటకం అని మాట్లాడారు. అది ఏ ఇంట్లోనైనా సరే భర్త చనిపోయినాక మొత్తం మొత్తం పార్టీ క్యాడర్ని వాళ్ళు వీళ్ళంతా నా భర్తతో ఉండేవాళ్ళు అని చెప్పి ఒకసారి గుర్తు చేసుకొని ఏ తల్లికైనా ఏడుపు వస్తుంది, ఏ భార్యకైనా ఏడుపు వస్తుంది. ఆ దాన్ని చూసి తప్పుడు ప్రచారం చేయడం వల్ల మహిళల్లో పచ్చి వ్యతిరేకత వచ్చింది. ఇంత ఘోరంగా మాట్లాడతారా వీళ్ళు అని. అంటే వీళ్ళు చేసిన ఏ పని కూడా స్వయంగా అభ్యర్థి తండ్రే నా మీద ముప్పై ఐదు కేసులు ఉన్నాయి, నేను పదిహేను ఏళ్ళకే దొంగ ఓట్లు వేసిన, ఇవన్నీ మాట్లాడుతున్నప్పుడు ప్రజలు దీన్ని ఎలా స్వీకరిస్తున్నారు అనే దాన్ని వాళ్ళు గమనంలో కూడా పెట్టుకోవట్లేరు, ప్రచారం చేస్తూ ఉన్నారు. దీనివల్ల ఈ ప్రజలు భయపడతారు అని ఒక వాతావరణం తీసుకొచ్చే ప్రయత్నం చేస్తే ప్రజలు చాలా తెలివికల్లోళ్ళు. ప్రజలు కనుక తిరగబడితే మహా మహానుభావులే ఓడిపోయిన పరిస్థితి మనం చూసాం. ఆ ఓడిపోవడమే ఇదే కాంగ్రెస్ పార్టీ ఎమర్జెన్సీ ఎమర్జెన్సీ తేవడానికి కూడా ఒక కారణమైంది. ఇలాంటి పరిస్థితులలో ఒక పక్క మంత్రుల మధ్యన సమన్వయం లేదు, అది జూబ్లీ హిల్స్ కాబట్టి చిత్రపురి కాలనీ అని లేదా చిత్ర చలనచిత్ర నటులని వాళ్ళు వీళ్ళని తీసుకొచ్చి ఒక మీటింగ్ పెట్టి అటర్ ఫ్లాప్ అయిపోయి స్వయంగా సినిమా మంత్రికి చెప్పకుండా మీటింగ్ పెట్టి రేవంత్ రెడ్డి ఒక రాచరికపు వ్యవస్థను తీసుకొచ్చేసి పార్టీలో కానీ మంత్రుల సభలో సమన్వయం చేసుకోలేని పరిస్థితులలో నా సొంత మనుషులు నేను ఏదంటే అది గెలుస్తానని రేవంత్ రెడ్డి అంటాం, రేవంత్ రెడ్డి పేరు చెప్పుకొని వీళ్ళు ఈ అరాచకాలు చేయడం, దాడులు చేయడం ప్రజాస్వామ్యంలో ఇది మంచిది కాదు. ఎప్పటికైనా ఇది నష్టం. ఇప్పుడు నీ అధికారంలో ఉందని నువ్వు దాడులు చేసే ప్రయత్నం చేస్తే అధికారం లేనప్పుడు బ్యాబే అని పోవాల్సిందే కదా నువ్వు కూడా. అది ఎట్లా కరెక్ట్ అవుతుంది? అందుకని ఈ దాడులు కానీ ఒక ఫ్రస్ట్రేషన్, కాంగ్రెస్ పార్టీ ఎందుకు ఫ్రస్ట్రేషన్కి వస్తుంది? స్టార్టింగ్లో అడావుడు చేసి ఎన్నికల దగ్గరకు వచ్చిన కొద్ది ఎందుకు వస్తూ ఉంది అంటే ఓటమి భయం పట్టుకుంది. ఆ ఓటమి భయంతో ఈ పనులన్నీ చేస్తూ ఉన్నది. ఇది ప్రజలు గమనిస్తారు. అది పార్టీ అభ్యర్థికే నష్టం. కాంగ్రెస్ పార్టీ ఇప్పటికైనా తీవ్రంగా చర్చించుకొని ఆ పద్ధతి మార్చుకుంటే మంచిది.